హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మంచి ఇంట్రెస్టింగ్ CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటంటే చాలా కాలం తర్వాత అనేది నేను షూట్ చేశాను, కుక్ చేశాను ఇంట్లో. ఏంటనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను వంట చేస్తున్నాను చెప్పాను కదా అండి, ఇది వచ్చేసి నిన్న నైట్ టైం అనమాట. కంప్లీట్గా నైటే షూట్ చేశాను మొత్తము. నేను ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇది బర్డ్ ఫ్లూ వచ్చిన దగ్గర నుండి వచ్చింది అనే టాక్ ఒకటి ఉండే కదా, అప్పటి నుంచి ఒక 1 మంత్ నుండి అయితే అసలు వండలేదు అనమాట ఇంట్లో. మామూలుగా రెగ్యులర్గా నా కుకింగ్ వీడియోస్ అన్నీ షేర్ చేస్తానే ఉన్నాను కదా, అసలు ఎక్కడ చికెన్ అయితే లేదు అనమాట. ఫస్ట్ టైం ఒక 1 మంత్ అట్లా ఉండడము. వీక్లో 2 టైమ్స్ are 3 times తెచ్చుకొని తింటాము. అలాంటిది మేము చికెన్ కంప్లీట్గా మానేసినాము. ఇక బర్డ్ ఫ్లూ ఉందని చెప్పేసి అది మన దగ్గర దాకా రాలేదు అని కొంతమంది అంటున్నారు. కానీ ఇక ఆ మాట వినుకుంటా తినాలి అంటే అంత హార్ట్ఫుల్గా అనిపించదు కదా ఎవరికైనా. అందుకని చెప్పేసి మేము మటన్, ఫిష్, మటన్ హెడ్ ఇట్లా తెచ్చుకొని తిన్నాము ఈ 1 మంత్. ఇంకా సరే ఏదైతేనేమి వాళ్ళు ఆడుకుంటున్నారండి పక్కన ఇద్దరు. మా అబ్బాయి గన్తో పేలుస్తుంటే వెనక నుంచి వచ్చి పేలుస్తుంటే అట్లా మళ్ళీ అట్లా ఆడుకుంటున్నారనమాట ఇద్దరు. నేనేమో వంట చేస్తున్నాను. ఓకే, ఇక్కడైతే నేను ఇక చికెన్ చాలా ధైర్యంతో చికెన్ చేస్తున్నాను. ఇప్పుడు నా కాన్సెప్ట్ ఏంటంటే చికెన్ తినడంలో బర్డ్ ఫ్లూ అంటే వచ్చినాయి, బర్డ్ ఫ్లూ వచ్చినాయి చనిపోతే పడేస్తారు కదా. ఇంకా మిగిలిన హెల్తీగా ఉన్న చికెనే కదా మనం ఒకవేళ మన దగ్గర వచ్చినా కూడా తినేది. బర్డ్ ఫ్లూ మన దగ్గర వచ్చింది అనుకున్నప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చినాయి అయితే ఖచ్చితంగా చచ్చిపోతాయి, రాని అయితే హెల్తీగా ఉంటాయి. అదే కదా మనకి మంచిగా చికెన్ కట్ చేసి ఇస్తారు అని చెప్పి నేనైతే ధైర్యంగా తెచ్చేసుకున్నాం. చాలా రోజులు అయింది కదా తినాలనిపించిందండి. మాకు పక్కన ఎవరో వండారనమాట, మంచి స్మెల్, అందుకే ఇక నేను టెంప్ట్ అయినా, అందుకే తీసుకొచ్చుకున్నాం మేము. తీసుకొచ్చుకొని హ్యాపీగా వండేసుకున్నాం. చూడండి, ఇక్కడైతే నేను చికెన్ పొయ్యి మీద వేసాను, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ మిక్సీ పట్టుకొని తాలింపులో వేసేసుకున్నాను. అది పక్కన పైన ఉడుకుతుంది. ఇక్కడేమో Bagararice అండి, Bagararice చేస్తూనే ఉన్నాను. వీక్లో 2 or 3 times చేస్తూనే ఉన్నాను, తింటూనే ఉన్నాము. ఇంకా ఒక 50% అయితే నాన్ వెజ్కి దూరంగా ఉండగలిగినామంటే ఇది బగారా రైస్ అన్నమాట.
ఇది బగారా రైస్లో ఏది వేసుకొని తిన్నా మనకు సగం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్. నాన్ వెజ్లో చికెన్, మళ్ళీ మటన్ ఫిష్ లేకున్నా మనకి ఓకే పర్లేదులే అనిపిస్తుంది, కానీ చికెన్ లేకపోతే చాలా హెల్తీగా ఉందండి నిజంగా. అది హెల్తీ అని హెల్తీ అనే తర్వాత సంగతి, చికెన్ లేకపోతే మాత్రం చాలా హెల్తీగా ఉంది నాకైతే అట్లా. అందుకని చెప్పేసి నిన్ననైతే ఇక తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకొని హ్యాపీగా Bagararice చికెన్ కర్రీ అయితే చేస్తున్నాం అన్నమాట. చాలా కాలం తర్వాత నేను ఇట్లా చికెన్ వండుతుంటే Bagararice వాళ్ళే చాలా హ్యాపీగా తిరుగుతారండి. నేనే వంట పని మీద, నాకైతే వాళ్ళు అట్లా చేసి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ మూమెంట్, ఆ టైమింగ్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో మంచి హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఆడుకుంటారు నేను వంట చేస్తుంటే. పండగలాగా అనిపిస్తుంది మాకైతే చికెన్ Bagararice చేస్తుంటే. నార్మల్ టైంలో అట్లా ఉండదు, మామూలుగానే ఉంటాం, మంచిగానే ఉంటాము. కానీ ఇంకా ఇలాంటి నాన్ వెజ్లు ఇట్లా ఎక్కువ టైం తీసుకొని వంట చేసుకోవడము ఇలాంటివి చేసేటప్పుడు అయితే ఇంకా మస్తు హ్యాపీ అనిపిస్తుంది నాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను, చూస్తే అర్థమవుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు టీవీ చూస్తున్నారు, నేనైతే వంట చేసేసుకుంటున్నాను. ఇంకా ఎసరు కాగాలి, ఇందులో కొంచెం మసాలా, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్. నేను సాల్ట్ వేసానంటే మళ్ళీ పర్ఫెక్ట్గా ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం అసలు రానే రాదు అన్నమాట. ఓకే చూసారు కదా, ఇవన్నీ వేసేసాను. బగారా రైస్లో ఖచ్చితంగా మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, లేదంటే గరం మసాలా వేసుకున్నా ఓకే, చికెన్ మసాలా వేసుకున్నా ఓకే, బాగుంటుంది రైస్లో. చూసారు కదా, ఇంకా ఈ చికెన్ ఒక పొయ్యి మీద, Bagararice ఒక పొయ్యి మీద, రెండు బ్యాలెన్స్డ్గా ఒకసారి ఇక వండేసుకోవాలి అని చెప్పేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఉడుకుతుంది కదా చూడండి. దీనిపైన కొంచెం ఇదేంటంటే ఇప్పుడు ఒకటి ఉంది కదా మనకు డౌట్, బర్డ్ ఫ్లూ ఉందని. నేనేం చేస్తున్నాను, చికెన్ ఫస్ట్ ఆయిల్లో ఉడికిస్తున్నాను అనమాట. బాగా వేయించినట్టుగా ఆయిల్లో ఉడకబెట్టుకుంటే మనకు డౌట్ లేకుండా హ్యాపీగా తినేయచ్చు, ఇందులో అయితే కొంచెం పసుపు వేసానండి.
బాగుంటుంది.
ఆల్రెడీ నేను అల్లం పేస్ట్ అనేది ఆనియన్ పేస్ట్తో పాటే మిక్స్ పట్టుకున్నాను, వేసేసుకున్నాను తాలింపులోనే. ఇంక ఇక్కడైతే నేను కొంచెం పసుపు వేసాను, అది మంచిగా ఉడుకుతుంది, బాగా ఉడికించుకోవాలి. వీడియో నేను షూట్ చేసినప్పుడు టైం వచ్చేసి 7:30 అట్లా స్టార్ట్ చేశానండి.
పసుపు వేసి.
7:30కి స్టార్ట్ చేశాను అనమాట నైటు. ఇంకా మేము తినేసరికి ఇక 8:30 అట్లా అవుతుంది. 1 అవర్ అట్లా టైం పడుతుంది కదా అండి అది జరుపుకునేసరికి. ఓకే చూసారు కదా, అయితే ఇక ఇది ఎసరు కాగాలి. నానబెట్టుకున్నాను రైసు, సాయంత్రమే నానబెట్టుకున్నాను. ఆ రోజు నేను ఉదయం నుండి అనుకుంటున్నాను ఈరోజు చికెన్ తెప్పియాలి ఖచ్చితంగా, మళ్ళీ సండే రోజు ఫిష్ కానీ మటన్ కానీ తెచ్చుకోవచ్చు. నాన్ వెజ్ లేకపోతే అస్సలు మంచిగా అనిపించదండి, ఖచ్చితంగా ఉండాల్సిందే. మనం కొంచెం తిన్నా సరే ఎందుకో అలా అనిపిస్తుంది నాకైతే.
ఇందులో ఇక కారం వేసాను, మరీ ఎక్కువ వేసుకోను, ఎందుకంటే ఇది బగారా రైస్లో కొంచెం స్పైస్ ఉండదు కదా, కూరలో కూడా కొంచెం స్పైసెస్ యాడ్ చేస్తున్నాం కాబట్టి కారం అనేది తక్కువ ఉండాలి అన్నమాట. రెండు ఈక్వల్గా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీంట్లో కొంచెం మసాలా వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. నేను ఎప్పుడైనా అంతే అండి, వండి పక్కన పెట్టడం నాకు ఇష్టం ఉండదు. అంటే వేడివేడిగా సర్వ్ చేసుకొని తినడమే చాలా ఇష్టం. అట్లా అలవాటు అయిపోయింది ఒక 8 ఇయర్స్ నుండి. ఇట్లా వండేసుకొని అట్లా తినడము, ఇట్లా వండి పక్కన పెట్టి మళ్ళీ తినడం. ఇట్లా కూరలు బాగున్నా సరే సలన్నంలో అసలు బాగుండదు. అందుకని వేడివేడి అన్నంలో కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే బాగుంటాయండి. అందుకని నేను అట్లా చేస్తాను. ఓకే, చాలా రోజుల తర్వాత నా చికెన్ కర్రీ Bagararice మా గ్యాస్ స్టవ్ మీద వండుతున్నాను అనమాట. చూసారు కదా, ఈ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి వేసేద్దాము. ఈ వాటర్ ఎప్పుడు కాగుతుందా అని చూస్తున్నాను. ఈ వాటర్ కంప్లీట్గా మంచిగా మరిగిన తర్వాత రైస్ వేసుకుంటే నాకు కొంచెం సాటిస్ఫై. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. నేను రైస్ వండాను అంటే ఖచ్చితంగా అక్కడికక్కడికి సరిపోతుంది, అంత పర్ఫెక్ట్గా. ఎక్కువ కాదు తక్కువ కాదా అండి, ఎంత వండాలో అంతే వండి వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. ఒక్కో రోజు వేస్ట్ అవుతూనే ఉంటుంది, అయినప్పుడు ఇక తప్పదు అనుకుంటా అంతే. ఎందుకంటే అన్నం వేస్ట్ చేసేది ఎందుకంటే మనం కష్టపడేదే దాని కొరకు కదా, అలాంటప్పుడు వేస్ట్ చేసుకోవడం ఎందుకు అనిపిస్తుంది. ఈ అన్నం వాల్యూ ఎప్పుడు తెలుస్తుంది అంటే రైసు అయిపోయింది కదా బస్తాలో, మంచిగా అయిపోయేటప్పుడు కొన్ని ఉంటాయి కదండి, అయ్యో ఇంకొన్ని ఉంటే బాగుండు అనేది అనిపిస్తుంది నాకు. ఇంకొన్ని ఉంటే బాగుండు ఇవాళకి వచ్చు, ఇంకొన్ని ఉంటే బాగుండు ఈవినింగ్కి సరిపోవు అట్లా అనుకుంటా నేను. ఖచ్చితంగా ఖచ్చితంగా అనుకుంటాను నేను, ప్రతి బస్తాకు అనుకుంటాను. అందుకే నేను చాలా కేర్ఫుల్గా అన్నం వండుతా. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా రైస్ అయితే వేసేసాను. ఇంకా కర్రీ కూడా ఉడికింది, ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయినట్లే. ఈ రైస్ ఉడకడానికి నాకు కనీసం ఒక 6-7 మినిట్స్ టైం పడుతుంది. ఎప్పుడు గిన్నెలు అప్పుడు శుభ్రంగా క్లీన్ చేసేస్తానండి, కడిగేస్తాను నేను, అట్లా పెట్టేయను. ఎందుకంటే మళ్ళీ అంట్లు నేనే తోముకోవాలి కదా ఎందుకు అని చెప్పేసి అట్లా పక్కన పెట్టేయను అసలే. ఓకే, నా రైస్ అయితే ఇక అంత కొత్తిమీర ఎందుకు అండి, ఎప్పుడు Bagararice వండినా అట్లా పైకి వస్తూ ఉంటుంది, ఒక్క అడుగు జామ్ అయి ఉంటుంది. అట్లా లేకుండా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత అయితే పెట్టేశాను. అన్నం కూడా రెడీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఆనియన్ కట్ చేసుకొని ఇంకా కూర కూడా అయిపోయింది చూడండి. ఎంత బాగుందా అండి. చాలా రోజుల తర్వాత చికెన్ తింటే బాగా అనిపించింది అండి, మంచిగా అనిపించింది నాకైతే, ఒక పండగలాగా అనిపించింది.
చాలా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి నేను చాలా రోజుల తర్వాత చికెన్ కర్రీ Bagararice చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, bye bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.